warangal జిల్లా పరకాల ప్రజలకు వంద పడకల ఆసుపత్రి కలగానే మిగిలింది. ప్రారంభించి మూడేళ్లు పూర్తిగా వస్తున్నా ఇప్పటికీ నిర్మాణం పూర్తి కాకపోవడంతో ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇరవై ఐదు కోట్ల నిధులు కేటాయించినా ఆసుపత్రి నిర్మాణం ఇప్పటికీ ఎనభై శాతం పనులు పూర్తయ్యాయి. వంద పడకల ఆసుపత్రి ఆలస్యం వల్ల ఏదైనా హెల్త్ ఎమర్జెన్సీ ఉంటే ఎంజీఎంకు వెళ్లాల్సి వస్తుందని, ఎంజీఎంకు వెళ్లే తరుణంలో చాలామంది ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి చొరవ తీసుకుని హాస్పిటల్ను త్వరితగతిన పూర్తి చేసేలా అధికారులను ఆదేశించాలని కోరుతున్నారు. పరకాల వంద పడకల ఆసుపత్రిపై మరిన్ని వివరాలు మా warangal ప్రతినిధి రాము అందిస్తారు.
గత బీఆర్ఎస్ ప్రభుత్వం పరకాల ప్రజల ఆరోగ్యం కోసం ఏర్పాటు చేసిన వంద పడకల ఆస్పత్రి ఇప్పటికీ పూర్తి కాలేదు. ప్రారంభించి మూడు సంవత్సరాలు గడిచినా కూడా ఇంకా నిర్మాణ దశలో నుంచి పూర్తి పూర్తిగా కూడా ఈ హాస్పిటల్ కోసం ఇరవై ఐదు కోట్లు ప్రభుత్వం నిధులు కేటాయించి దానికి సంబంధించిన పనులు కూడా ప్రారంభించి మూడు సంవత్సరాలు గడుస్తుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అప్పటి ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి ఈ హాస్పిటల్ను ప్రారంభించి సంబంధించిన పనులు కూడా జరుగుతున్నాయి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ నిర్మాణ పనులు కాస్త నెమ్మదిగా జరుగుతున్నాయని చెప్పి స్థానికులు ఆరోపిస్తున్నారు. ఒకసారి మనం విజువల్స్లో చూడొచ్చు. ఇక్కడ ఈ హాస్పిటల్కి సంబంధించిన పనులు దాదాపు ఎనభై శాతం పూర్తయినా కూడా ఈ హాస్పిటల్ను ప్రజలకు అందుబాటులో తీసుకురావడంలో మాత్రం ప్రభుత్వం పూర్తి స్థాయిలో విఫలమైందని చెప్పి సర్వత్రా చర్చ అవుతుంది. ఇక్కడ పరకాలకు సంబంధించి మాత్రం ఒకటే పిహెచ్సి సెంటర్ ఉంది. ఏదివరకైనా జ్వరం వచ్చినా ఏదైనా హెల్త్ ఇష్యూ ఉన్నా కూడా దానికి వెళ్ళాల్సిన పరిస్థితి. దాని తర్వాత కూడా warangal లో ఉన్న ఎంజిఎంకి వెళ్ళాల్సిన పరిస్థితి. ఇక్కడ నుంచి ఎంజిఎంకి వెళ్ళాలంటే పరకాల ప్రజలు కనీసం ఒక నలభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని పరకాల ప్రజలకు ఇబ్బందికరంగా ఉండొద్దని చెప్పేసి అప్పుడున్న ప్రభుత్వం వంద పడకల ఆసుపత్రికి శ్రీకారం చుట్టి దానికి సంబంధించిన పనులు కూడా ప్రారంభించింది. కానీ ఇప్పటికీ పూర్తి కాకపోవడం వల్ల కొంత ప్రజలు కూడా అసలు ఏం జరుగుతుంది, ఇంత ఆలస్యం ఎందుకు అవుతుంది చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఒకసారి మనతో పాటు కొంతమంది స్థానికులు ఉన్నారు. స్థానికులతో పాటు కొందరు బీజేపీ నాయకులను వాళ్ళ అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుంటారు. అని చెప్పండి, పూర్తిగా కూడా ఇది హాస్పిటల్ ప్రారంభించి మూడు సంవత్సరాలు అవుతుంది, అసలు ఎందుకు ఇంత ఆలస్యం అవుతుంది?
ఆలస్యం అంటే అప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఇక్కడ సివిల్ ఆసుపత్రి నిజాం కాలంలో నిర్మించడం జరిగింది. ఎలక్షన్లు అప్పుడు మాత్రమే ప్రతి ఒక్కరు కూడా వంద పడకల ఆసుపత్రి చేస్తామని చెప్పేసి గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కూడా ప్రకటనలకు చేసిలు కానీ పని మాత్రం చేయలేదు. పోతూ పోతూ అంటే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల ముందు ఒక సంవత్సరం ముందు అప్పటి రాష్ట్ర ప్రభుత్వము ఈ యొక్క హాస్పిటల్ నిర్మాణానికి ముప్పై తొమ్మిది కోట్లు శాంక్షన్ చేసి ఇచ్చింది. ఇచ్చి అప్పుడు ఒక వన్ ఇయర్ అయింది, ఇప్పుడు దగ్గర దగ్గర ఇరవై నెలలు అవుతున్నది. అంటే దగ్గర దగ్గర మూడు సంవత్సరాలు పని అయ్యే కాలం నడుస్తుంది కాబట్టి కానీ ఇప్పటి వరకు పని ఇంకా నత్తనడకన సాగుతున్నది.
దీని దీనికంటే పెద్ద పెద్ద నిర్మాణాలు కూడా త్వరితగతిన దాదాపు సంవత్సరం సంవత్సరం కాలంలో పూర్తయిన పరిస్థితి. ఈ హాస్పిటల్ ఇంత నెమ్మదిగా జరగడానికి అసలు ఏం కారణం అనుకుంటారు?
అంటే కారణం అంటే రెండు రకాలు కావచ్చు. ఎలక్షన్ల ముందు ఈ యొక్క రెండు వేల ఇరవై మూడు ఎన్నికల ముందు ఈ యొక్క హాస్పిటల్ ప్రారంభించిళ్ళు, శంకుస్థాపన చేసిళ్ళు. శంకు శంకుస్థాపన చేసినప్పుడు ఒక ఆరు నెలలు మాత్రమే అప్పుడు ఎలక్షన్ ఎన్నికల కోడ్ సందర్భంగా పని నిర్మాణం జరగలేదు. తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ సంబంధించిన వాళ్ళు కూడా దీని మీద రివ్యూ తీసుకొని అసలు ఎంతవరకు ఏ దశలో పని జరగాలి, ఎంతవరకు జరిగింది, కాంట్రాక్టర్కి ఎలాంటి సూచనలు ఇవ్వాలి, ఎంతవరకు పని త్వరగతిన చేయాలి, ఎన్నిసార్లు ఎక్స్టెండ్ ఆఫ్ టైం దీన్ని పెంచిల్లు అని చెప్పేసి దానికి సంబంధించిన సమాధానం చెప్పవలసిన
దీని దీనికి సంబంధించి ఈ ఆలస్యానికి సంబంధించి స్థానిక ఎమ్మెల్యే ఇప్పుడు రేవూరి ప్రకాష్ రెడ్డి ఉన్నారు. ఈ దీనికి సంబంధించి ఏమైనా రివ్యూ మీటింగ్ ఏమైనా ఏర్పాటు చేశారా, ఏమైనా తెలుసా మీకు?
ఒక్కసారి రివ్యూ మీటింగ్ చేసినట్టు సమాచారము. ఒక్కసారి స్వయంగా స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారు ఇక్కడికి స్థల సందర్శన చేసి వారు రివ్యూ చేసిన తర్వాతనే కొంత పని నడుస్తున్నాయని చెప్పేసి మనం చూస్తున్నాం. ఒక్కసారి రివ్యూ పెట్టిళ్ళు, కానీ నిరంతరం కనుక రివ్యూ పెడితే ఈ పని ఎప్పుడో పూర్తయ్యేది వాస్తవంగా.
మనతో పాటు మరికొంతమంది ఉన్నారు. మీరు మీరు చెప్పండి, అసలు ఈ హాస్పిటల్ నిర్మాణానికి ఎంత ఆలస్యానికి కారణం ఏందనుకుంటారు? దీనికి సంబంధించి అధికారుల దృష్టి మీరు తీసుకెళ్ళిన పరిస్థితి ఉందా?
వాస్తవంగా చెప్పాలంటే పరకాల ప్రాంతం అనేది మన warangal ఎంజిఎంకు చాలా దూరంలో ఉన్నది. ఈ పరకాల ప్రాంతానికి చుట్టుపక్కల విలేజ్లే కాకుండా మన మహారాష్ట్ర నుంచి కూడా సిరోంచ, రంగదంపేట, కాళేశ్వరం తదితర ప్రాంతాల నుంచి కూడా ఏకైక వైద్య సేవలు అందించే ప్రాంతం యొక్క పరకాల సివిల్ ఆసుపత్రి ఉండేది. ఇప్పుడు అక్కడ బిల్డింగ్ కూడా చిన్నది ఉండడం వల్ల పేషెంట్లకు ఇబ్బంది జరుగుతుంది. ఇప్పుడు చిన్నప్పటి యాక్సిడెంట్ జరగడం, సివిల్ హాస్పిటల్ కథ వాళ్ళు ఎంజిఎంకి రిపేర్ చేయడం, మార్గ మధ్యలో ప్రాణాలు కోల్పోవడం, మామూలుగా పేద ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈ హాస్పిటల్ త్వరితగతిన పూర్తి చేసి అధికారులు కొంచెం చొరవ చూపి కాంట్రాక్టర్ మీద కొంచెం ప్రెషర్ వేసి ఈ హాస్పిటల్ త్వరగా పూర్తి చేసి ఈ ఐదు వైద్య సేవలు అందుబాటులో తీసుకొస్తే ఇప్పుడు రాబోయేది వర్షాకాలం కాబట్టి స్థానికంగా సీజనల్ వ్యాధులు బాగా విపరించే అవకాశం ఉన్నది కాబట్టి త్వరితగతిన పూర్తి చేసి సంబంధించిన ఈ స్టాఫ్ను కనుక నియమించి పేద ప్రజలకు ముఖ్యంగా ఇక్కడ పరకాల ప్రాంతంలో చాలా పల్లెటూర్లు చాలా ఇబ్బందికరమైన అన్ని రకాల పేద వర్గాలు ఇక్కడ అత్యధికంగా ఉన్నది పరకాల ప్రాంతంలో. కాబట్టి ఈ యొక్క హాస్పిటల్ను త్వరితగతిన పూర్తి చేసి పేదలకు వైద్య సేవలు అందించే దిశగా ఈ యొక్క వంద పడకల హాస్పిటల్ పూర్తి చేసినట్టే ఈ ప్రాంత పేద ప్రజల కళ నెరవేరుతుంది. ఇప్పుడు కాంట్రాక్టర్ని మనం ఎట్లా అనాలి, నిధుల విడుదల కొంచెం దీని మీద ఉంటుంది. నిధుల విడుదల అయితే కాంట్రాక్టర్ త్వరగా పూర్తి చేస్తారు కాబట్టి ప్రభుత్వం కూడా త్వరగా స్పందించి దీనికి సంబంధించిన నిధులు త్వరితగతిన విడుదల చేసి కాంట్రాక్ట్ను కొంచెం ప్రోత్సహించి త్వరగా పూర్తి చేసి త్వరగా మా అప్పగించినట్టయితే కాంట్రాక్టర్ కూడా త్వరగా చేస్తారు. ఎందుకంటే ఇది చాలా సుదీర్ఘంగా ఆలోచించి ఈ యొక్క హాస్పిటల్కు ఆ రోజులలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నువ్వు ముప్పై తొమ్మిది కోట్లను శాంక్షన్ చేసి ఇక్కడ ఉన్న పేద ప్రజలకు చాలా ఇబ్బంది పడతారు కాబట్టి ఇక్కడ దగ్గరలో కూడా సూపర్ స్పెషల్ హాస్పిటల్ ఏం లేవు. పరకాలలో కూడా చిన్న చిన్న హాస్పిటల్ ఉన్నాయి. పెద్ద పెద్ద హాస్పిటల్ పోవాలంటే హనుమకొండ, warangal, హైదరాబాద్ ప్రాంతాల్లో ఆధారపడుతున్నారు ప్రజలు ఉన్నారు. కాబట్టి ఈ హాస్పిటల్ పూర్తి అయితే పేదలకు న్యాయం జరుగుతుంది. పేదలకు సంబంధించి పేదలను దృష్టిలో పెట్టుకుని ఒక ఆ రోజులలో ఆ ప్రభుత్వం ఈ యొక్క హాస్పిటల్ శాంక్షన్ కాబట్టి త్వరగా నిధులు విడుదల చేసి కాంట్రాక్టర్ను కూడా ప్రోత్సహించి త్వరగా పూర్తి చేసి పేదలకు అందుబాటులో వైద్య సేవలు చేయాలని మేము ఒక డిమాండ్ చేస్తాం.
చెప్పండి, అసలు పూర్తిగా ఈ హాస్పిటల్ ఆలస్యానికి కారణం ఏంటి?
ఆలస్యానికి ఎప్పుడైనా కూడా ఎన్నికల ముందు వాళ్ళ ప్రలోభాల ప్రలోభాలకు గురి చేసి వాళ్ళ వ్యవస్థ నడిపించాలనే ఉద్దేశంతో ఆరు నెలల ముందు ఎన్నికల ముందు ఇది స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటికెళ్ళి నిధులు ఏర్పడకపోవడము మరియు దీనికి ప్రణాళిక లేకపోవడం వల్ల ఎప్పుడైనా లేటు జరుగుతుంది. పరకాల్లో ఎప్పుడైనా ఇదే పరిస్థితి. ఏది చేసినా కూడా ఎన్నికల ఎన్నికల ముందు తూతూ మంత్రంగా ప్రారంభించడం, ఎన్నికల కోడ్ పడంగానే ఆరు నెలల సంవత్సరం లేట్ అవ్వడం, తర్వాత ఏదో మేము పని చేసినాము, ఈ ప్రభుత్వం ఇట్లా చేసింది అట్లా చేసింది అని చెప్పుకోవడానికే జరుగుతుంది. మళ్ళీ వచ్చిన ప్రభుత్వం ఆ ప్రభుత్వం చేసింది కనుక మాకేమున్నది, మేము నిమ్మలంగా చేస్తామన్న ఉద్దేశంతో వాళ్ళు కూడా నిమ్మలంగా చేయడం జరుగుతుంది.
ఎన్నికల్లో హడావిడి హడావిడి కోసమే పూర్తిగా కూడా ఈ హాస్పిటల్ నిర్మాణం చేపట్టి దాని తర్వాత దీన్ని ఆలస్యానికి కారణమవుతుందని చెప్పేసి స్థానికులు కూడా ఒకంత ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పూర్తి స్థాయిలో కూడా ప్ర ప్రజలకు ఉచిత విద్యతో పాటు వైద్యం కూడా అంది అందాల్సిన తరుణంలో ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాల్సిన వెళ్ళడం ఒకంత ప్రజలకు భారంగా మారుతుందని అప్పుడు ప్రభుత్వం ఇక్కడ వంద పడకల ఆసుపత్రికి శ్రీకారం చుట్టి దానికి సంబంధించిన పదు నిధులు కూడా కేటాయించి పనులు కూడా ప్రారంభించిన పరిస్థితి. కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది ఒకంత స్లో నెమ్మదిగా సాగుతుంది. పనులు కూడా పూర్తి కావాలని చెప్పేసి గతంలో కూడా స్థానిక అధికారులతో పాటు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళాం. దానికి సంబంధించి స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి కూడా దాని మీద రివ్యూ నిర్వహించి ఈ పనులు పూర్తి చేయాలని చెప్పేసి ఆదేశించారు. కొన్ని రోజులుగా వేగం వేగం అందుకున్న పనులు కాస్త ఒకంత నెమ్మదించాయి. ఇప్పటికే ఎనభై శాతం పూర్తయిన పనులు పూర్తి స్థాయిలో కూడా కంప్లీట్ చేస్తే పేద ప్రజలకు అందుబాటులోకి వస్తుంది. ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే కూడా లక్షల్లో ఫీజులు చెల్లాల్సి చెల్లించాల్సిన పరిస్థితి ప్రజలకు నెలకొంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఈ విషయంపైన దృష్టి పెట్టి త్వరితగతిన ఈ వంద పడకల హాస్పిటల్ని పూర్తి చేసి పేద ప్రజలకు అందుబాటులో తీసుకురావాలని చెప్పేసి స్థానికులు కోరుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ వీక్షపత్తు రాము, Mega nine TV, Warangal.